నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో గణనీయంగా పెరిగిన యాసంగి పెసల ఉత్పత్తి మరియు రైతుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ధరల మద్దతు ప్రణాళిక కింద ఉత్తరప్రదేశ్, హర్యానా, గుజరాత్ రాష్ట్రాలలో కనీస మద్దతు ధరతో 54,166 టన్నుల పెసలు కొనుగోలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి మంజూరు చేసింది. మధ్యప్రదేశ్లో సరుకు విక్రయించేందుకు రైతులు తమ పేర్లు నమోదు చేసుకునేందుకు తుది గడువు జూన్ 19 నిర్ధారించబడింది. ఉత్పత్తి గణనీయంగా పెరిగినందున మధ్యప్రదేశ్, గుజరాత్ మార్కెట్లలో సరుకు సమృద్ధిగా సరఫరా అవుతున్నందున పెసల ధరలు ఒత్తిడికి లోనవుతున్నాయి. కర్ణాటకలో ఖరీఫ్ సీజన్ పెసల సేద్యం కోసం 4.14 లక్షల హెక్టార్లు లక్ష్యం నిర్ధారించగా జూన్ 6 నాటికి సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 1,38,300 హెక్టార్ల నుండి పెరిగి 1,52,400 హెక్టార్లలో విస్తరించింది. రాజస్థాన్లో మెటుకుల పప్పు ప్రతి క్వింటాలు 7,000 నుండి 7,100 ధరతో వ్యాపారమైనందున మహానగరాలలో పెసరపప్పులో మెటుకుల పప్పు కలిపి విక్రయిస్తున్నారు. మధ్యప్రదేశ్ మిషన్ క్లీన్ పెసలు చెన్నై డెలివరీ 7,800, గుజరాత్లోని పోరుబందర్, వెరావల్ ప్రాంతాలలో 7,200 నుండి 7,300, మహారాష్ట్రలోని అమరావతి ప్రాంతపు కొత్త పెసలు కోవిల్పట్టి, విరుద్నగర్ డెలివరీ 7,500 మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, హర్దా, హోసంగాబాద్ మరియు పరిసర ప్రాంతాల స్థానిక మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 30,000 బస్తాల సరుకు అమ్మకంపై 5,000 నుండి 6,750 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 5,000 బస్తాల రాకపై 6,000 నుండి 7,600, ఉత్తరప్రదేశ్లోని ఉరైలో 3,000 బస్తాల రాకపై 6,200 నుండి 6,900, మహోబాలో 6,000 నుండి 6,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్, సోలాపూర్, జాల్నా ప్రాంతాలలో కలిసి 1,500 బస్తాల యాసంగి సరుకు రాబడిపై మిల్లు రకం పెసలు 5,900 నుండి 7,450, పాలిష్ సరుకు 7,550 నుండి 8,400 మరియు రాజస్థాన్లోని నాగోర్, కిషన్గంజ్, జోధ్పూర్, బికనీర్ ప్రాంతాలలో 8,000 బస్తాలు, కేక్లో 2,200 బస్తాల రాకపై సాదా పెసలు 5,300 నుండి 6,200, నాణ్యమైన సరుకు 6,800 నుండి 7,400, మోగర్ పెసలు 9,450 నుండి 9,650, జోధ్పూర్లో పెసలు 6,100 నుండి 7,000, మోగర్ పెసలు 9,400 నుండి 9,450, మిటుకులు 4,200 నుండి 4,850. జైపూర్లో పెసలు 6,350 నుండి 6,800, కొత్త పెసలు పాలిష్ సరుకు 7,000, పప్పు 8,100, మిటుకులు 5,100, మిటుకుల పప్పు 6,600, మోగర్ మిటుకులు 7,100 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.